ఏం లేదురా, ఊరు నుంచి ఇవాళే వచ్చా, ఈ సుధీర్ గారిని కలుద్దామని వచ్చాను. ఆయన్ని కలిసిన తర్వాత ఫోన్ చేస్తానులే, ఉంటా. సరేరా. రే సుధీరు, రే ఏంట్రా, రే లేరా, ఏంట్రా ఎట్లా అయిపోయావు? లే, ఏంట్రా ఎలా అయిపోయావు? ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావేంట్రా?
కొన్ని సంవత్సరాల నుంచి ఆదాయం లేదు, ఆరోగ్యం లేదన్నా.
ఒరే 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 జాగ్రత్త, ఈ దిక్కుమాలిన ఫ్యాన్ కింద కూర్చుంటే ఆదాయం ఆరోగ్యం రెండూ రావు, ఆయాసమును అనవసరమైన రోగాలు తప్ప. లే లే, డ్రెస్ చేంజ్ చేసుకో, నేను చెప్తా అవన్నీ వచ్చే మార్గం నేను చెప్తా, కానీ డ్రెస్ చేంజ్ చేసుకో, చేంజ్ చేసుకో, బయట ఉంటా నేను, డ్రెస్ చేంజ్ చేసుకుని రా. రారా రా రా. అరే ఈ టీ తాగరా ముందు, ఈ టీ తాగరా చెప్తా, ఈ టీ తాగు, తాగు, టీ తాగు, తాగు, తాగరా మంచిదే టీ తాగు. గాజు గ్లాసులో టీ తాగితే ఆరోగ్యం మంచిది. తాగు, శుభ్రంగా తాగు, తాగి అక్కడ పెట్టు, మెల్లగా మెల్లగా. అన్న బ్రాండ్లు వేస్తున్నావేంటి ఈ మధ్య ఉన్నా, అందుకే ఆరోగ్యం లేదు. తాగు. రా చెప్తా. దా. అరే ఆ సైకిల్ ఇటు తీసురండి రా, చెప్తా చెప్తా ఆగు. అరే ఆ సైకిల్ తీసురా, రా రా ఇటు తీసురా, సైకిల్ తీసురా, తీసురా. అరే నువ్వేం చేస్తావు అంటే ఈ తొక్కుని ఒక 2 కిలోమీటర్లు తొక్కుంటా వెళ్ళేసి మళ్ళీ ఇక్కడికే రా, మేము ఇక్కడే ఉంటాం. పట్టుకో పట్టుకో, వెళ్ళు, తొక్కు, యాక్టివ్ అవుతావు నువ్వు, వెళ్ళు, తొక్కుంటా వెళ్ళరా, వెళ్ళు.
అలాగే
ఎరా ఇప్పుడు ఎలా ఉందిరా, బాగుందా? ఇక ముందు ముందు అంతా బాగానే ఉంటుంది, ఓకేనా? రోజు నేను చెప్పినట్టుగా ఒక టీ తాగి చక్కగా ఒక 2-3 కిలోమీటర్లు సైకిల్ తొక్కు, అన్నీ సెట్ అయిపోతాయి. ఆ దరిద్రపు కొట్టు ఫ్యాన్ కింద కూర్చుంటాం మానే ముందు, ఓకేనా?
అలాగే అలాగే.
హలో హలో.